A few minutes later.
Good morning sir, బాగున్నారా?
బాగున్నాను సార్.
ఈరోజు ఫ్రీయే కదా?
ఫ్రీయే.
2 గంటలకల్లా ఆడ కోర్టుకు రండి, మిమ్మల్ని 4 గంటలకు పిలుస్తారు.
దేనికండి? దేనికండి? దేనికి?
మీకు ఆల్రెడీ నోటీస్ వచ్చినట్టుంది కదా, మార్నింగ్ ఇంటికాడికి వెళ్ళి ఇచ్చి వచ్చినాను.
ఏమో మరి నోటీసు ఇవ్వడానికి మీరు ఇంటికి వెళ్ళడానికి సంబంధం ఏంటి అసలు?
ఇంటికి వెళ్ళాను, మీరు లేరు, వాకింగ్ పోయినారంటే ఇంక ఈ రూట్కే వచ్చింటారు కదా అని చెప్పి నేను ఇంతవరకు గ్రౌండ్ అంతా తిరుగుతాను. వాకింగ్ బాగా జరిగింది, హెల్త్ అంతా బాగుంది కదా. మీకు ఒకవేళ హెల్త్ బాగాలేకపోయినా కూడా మనకి సెంట్రల్ జైల్లో ట్యాబ్లెట్లు ఇస్తారు, మెడికల్ డాక్టర్ కూడా అవైలబుల్లో ఉంటాడు, మీరేం టెన్షన్ పడద్దండి.
హెల్త్ అంతా బాగుంది. జైలుకి వెళ్ళవలసిన అవసరం ఏంటని
అంటే జైలుకి ఎందుకు వెళ్తున్నారు అంటే మీకు ఆల్రెడీ నోటీస్లో మొత్తం రాసినాం, ఎందుకు వెళ్తున్నారు ఏ దాని కథ అనేది. ఇప్పుడు మీ ముత్తాతనో మీ తాతనో మళ్ళీ స్వాతంత్రం టైంలో మన దేశానికి మన ఈ ఊరికి సంబంధం లేకుండా వేరే వాళ్ళ అగెనిస్ట్ వాళ్ళతో చేతులు కలిపినంట. అప్పుడు కేసు ఫైల్ అయింది, ఆ కేసు ఇప్పుడు క్లియర్ అయింది. ఇప్పుడు ఎవరు మీ ముత్తాత లేరు, మీ తాత లేరు, ఎవరు లేరు కాబట్టి మీరే ఉన్నారు కాబట్టి మిమ్మల్ని పట్టకపోతున్నారు.
అదే నాకు ఇది ఖరాబ్.
అంటే ఎందుకు?
ఎందుకంటే వాళ్ళు ఎప్పుడో చేసిన పనికి చేశారో లేదో తెలియదు, కానీ ఇప్పుడు నేను దానికి శిక్ష పడవలసిన అవసరం లేదు. ఇప్పుడు నేను దానికి శిక్ష పడవలసిన అవసరం లేదు. ఇదేది నాకు సంబంధం లేదు, ఇది నాకు తమాషాగా ఉన్నదా అనేసి నేను అడుగుతున్నాను. అది
ఇప్పుడు తమాషా సంబంధం లేదంటే చట్టము ఒప్పుకోదు సార్. ఒక్క నిమిషం, మీరు ఏదైనా వాదించుకోవాలనుకుంటే మీకు ఫస్ట్ 16 ఏళ్ళు జైలు శిక్ష పడుతుంది. ఆ 16 ఏళ్ళ జైలు శిక్షలో మీరు ఏమైనా వాదించుకోండి మీ తరఫున లాయర్గా. ఒకవేళ నన్నే లాయర్గా ఉండమంటే కూడా నేను ఉంటా. నేను ఇంతకుముందు 9 కేసులు వాదించినాను, 9 ఓడిపోయాను. 9 కేసులు వాదించినాను, 9 ఓడిపోయినాను. అర్థమైందే? ఈ మీరు 10వ వాదిస్తాను మీకోసం, ఏంటంటే మీ మీద అభిమానంతో. ఒకవేళ మీరు కూడా ఓడిపోతే 16 ఏళ్ళు లోపల ఉంటారు, అంతే, అంతకుమించి ఏం పోయేదేం లేదు కదా.
అది కష్టం, అది జరగని పని. దీనికి ఏదో సొల్యూషన్ ఆలోచించాలి, లాభం లేదండి.
సొల్యూషన్ అయిపోయింది సార్. ఎందుకంటే ఇప్పుడు స్వాతంత్రం టైంలో మీ ముత్తాత చేసిన
అప్పుడు చేశారండి, అదే ఇప్పుడు జరిగిపోయింది ఆ కాలము.
అంటే మీ ముత్తాత చేసినది మీకు ఐడియా ఉంది, మోసం చేసినారని
చేశారని మనకు ఏం తెలుస్తుంది? అప్పటికి మనం ఉన్నామో లేమో తెలియదు, మన చిన్నపిల్లలు.
రికార్డు ఉంది కదా సార్.
రికార్డు ఉన్నా సరేనండి, మనకి వాళ్ళు చేసిన దానికి నేను చేశారో లేదో తెలియదు, నేనేమో నన్ను పట్టుకుపోవడం ఏంటి?
ఇప్పుడు మీ ముత్తాత అంటే ఇప్పుడు వాళ్ళు లేరు కదా సార్. ఇప్పుడు మీ ముత్తాతను పట్టకపోవాలన్నా కూడా వాళ్ళు అవైలబుల్లో ఉండాలి కదా, వాళ్ళు లేరు కదా.
ఉండాలి కరెక్టే, కానీ వాళ్ళు లేకపోతే మాత్రం ఆ శిక్షకి
ఇప్పుడు అవైలబుల్లో ఉండేది ఎవరు? అవైలబుల్లో ఉండేది ఎవరు సార్?
నేనే అనుకోండి, ఆ వారసత్వం ఉన్నదని నాకు ఉన్నదనుకోండి,
మళ్ళీ మీ ఉండాలి. ఇప్పుడు ఆస్తులు ఎట్లా వస్తాయి సార్? ఇప్పుడు ఆస్తులు వచ్చినప్పుడు తీసుకుంటాం కదా వారసత్వము, మళ్ళీ అట్లటప్పుడు శిక్ష పడేది కూడా తీసుకోవాలి కదా.
ఆస్తులు తీసుకున్నా సరేనండి, ఈ నేరాలకి ఘోరాలకి మనకు సంబంధం లేదండి.
మీ సార్ ఇప్పుడు మన మీ ముత్తాత బ్లడ్ మీ తాతకి, మీ తాత బ్లడ్ మీ నాన్నకి, మీ నాన్న బ్లడ్ మీకి వంశపారంగా వచ్చింటుంది. సో ఏదైతే ఆస్తులు పంచుకుంటామో అట్లే వాళ్ళ అప్పులు, వాళ్ళు చేసిన తప్పులు పంచుకోవాలి మనం వారసత్వంగా. అకార్డింగ్ టు 189D ప్రకారం జరిగేది ఇదే వాస్తవం.
సరే, నేను నా తరపున వాదించండి, ఒకవేళ ఓకే అయితే అరెస్ట్ ఏళ్ళు ఉంటాను, లేదనుకో వీడు వాదించండి, మనలో తప్పు లేదు.
సార్ సార్ నేనైతే వాదిస్తాను, గట్టిగానే వాదిస్తాను, నేను వాదించకుండా ఏముండను. కానీ నేను ముందు చెప్తాను, 9 ఓడిపోయినాను, ఇది 10వది. ఇది కూడా నాకైతే నమ్మకం లేదు. అంటే మెయిన్ ఇంట్రెస్ట్ లేదు నాకు వాదించి గెలిచాలని, అంటే మెయిన్ ఇంట్రెస్ట్ లేదు నాకు వాదించి గెలిచాలని
ఏంట్రా నోటికొచ్చినట్టు పేలుతున్నావు, మందు కొట్టొచ్చావా?
ఉద్దేశం. ఏంటంటే నా తరపున వచ్చే వాళ్ళకి ఖచ్చితంగా శిక్ష పడాలనేదే నా మోటివేషన్. మీరు 16 ఏళ్ళు జైల్లోకి పోవాల్సి ఉంటుంది. మీరు 3 గంటలకు రండి.
సరే,
మీరు 3 గంటలకి ఎక్కడికి వస్తారు? మీ కుక్కల వ్యాన్ ఒకటి వస్తుంది ఎక్కించబోయి, మీ కుక్కల వ్యాన్ ఒకటి వస్తుంది ఎక్కించబోయి.
వ్యాన్ వస్తుంది, కుక్కల వ్యాన్ ఎక్కవలసిన పని నాకేటి?
అంటే మీరు రారా
వస్తాం. నేను ఎలాంటి బళ్ళుతో రావాలంటే కష్టం నాకు, నేను ఇండివిజువల్గా ఎంటర్ అవుతాను.
సార్? మీరు తప్పుగా తీసుకుంటారు. ఇది యాక్చువల్గా రూల్ లా ప్రకారం జరుగుతున్న ప్రాసెస్. మీరేం టెన్షన్ పడద్దండి. ఇప్పుడు ఆయన ఒకవేళ 16 ఏళ్ళు జైలు శిక్ష చేయించినా నేను గట్టిగా వాదించి దాన్ని ఒక 26 చేపిస్తా. ఇట్లా 16 ఏళ్ళు జైలు శిక్ష చేయించినా నేను గట్టిగా వాదించి దాన్ని ఒక 26 చేపిస్తా. అర్థమవుతుందా? నేను అంత తక్కువ విడిచిపెట్టే టైపు కాదు.
సరే సరే, మీరు చెప్పినట్టుగా చేస్తానులేండి.
మీకు
మరి కాకపోతే ఏంటంటే సమాజం అనేది ఒకటి ఉన్నది కదా, మరి నేను ఎవరినైనా ఒక పెద్దల్ని సంప్రదిస్తాను. ఒక ప్రెసిడెంట్ ఉన్నాడు కదా, ఆ ప్రెసిడెంట్ని వాళ్ళని ఒకసారి నేను కూడా మాట్లాడి పట్టుకుని వాళ్ళని తీసుకొని వస్తాను అవసరమైతే.
ఇప్పుడు వాళ్ళని కూడా ఈ కేసులు ఇరికిద్దామంటారా? వాళ్ళని కూడా ఈ కేసులు ఇరికిద్దామంటారా? మళ్ళీ వాళ్ళని పిలుచుకొస్తా అంటే వాడు ప్రెసిడెంట్ కూడా ఇరికిచ్చేస్తా అంటారు దీంట్లో.
ఇరికించడం కోసం నా తరపున మంచిగా చెడ్డ వాళ్ళు కూడా చెప్తారు కదా, అది ఇరికించడం అనేది జరగదు.
మీ ముత్తాత చేసిన తప్పు ప్రెసిడెంట్ మీద కూడా దొబ్బుతానంటారు, ఆయన కూడా పడాలంటారు.
ప్రెసిడెంట్ అచ్చా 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 ఉన్నారు కదా సర్పంచ్, ఇది విలేజ్ కాబట్టి సర్పంచ్ వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి ఒక మాట చెప్పి నేను అప్పుడు రావడానికి చూస్తాను వాళ్ళతో పాటు కలిసి.
ఇప్పుడు ఆ కేసు కూడా నేనే వాదించాలంటారు, ఆయన కూడా నేనే ఇరికిచ్చాలంటారు ఇప్పుడు లోపలికి. సార్ సార్ ఒక నిమిషం చెప్తా. ఇప్పుడు మనకు అంత టైం లేదు. మీరు ప్రెసిడెంట్ని కలుస్తాను, మీరు చెప్పేది ప్రెసిడెంట్ అంటే ఎవరు, వైస్ ప్రెసిడెంటా లేకపోతే ఎట్లా?
వైస్ ప్రెసిడెంట్ సర్పంచ్
సర్పంచ్ని కలుస్తానంటే మనకి అంత టైం లేదు. ఇప్పుడు ఇది టకటకటగా అయిపోవాలా, మీకు ఈరోజు రాత్రికల్లా శిక్ష పడిపోవాలా, మీరు ఈరోజు రాత్రికల్లా శిక్ష పడిపోవాలా, మీరు సబ్ జైలుకి వెళ్ళిపోవాలా, సబ్ జైలు CENTRAL JAIL కి వెళ్ళిపోవాలా. నేను బయట నుంచి నేను వాదిస్తా అంటాను, నాకు డబ్బులు మీరు ముట్ట చెప్తా అంటారు.
వాళ్ళు ఇప్పుడు చేసిన దానికి నేను ఇప్పుడు శిక్ష పడవలసిన అవసరం ఏంటండి? అది నాకు కావాలి.
వాళ్ళు లేరు కదా సార్.
లేకపోతే మాత్రం పంచుకోవడానికి ఇదేంటి ఆస్తులా?
వాళ్ళు ఉంటే ఇప్పుడు వాళ్ళు ఉంటే ఓకేలే వాళ్ళని తీసుకోవచ్చు అని. వాళ్ళు లేరు కదా. ఇప్పుడు మిమ్మల్ని ఇరికించిపోయినారు వాళ్ళు, మన చేతుల్లో ఏమని చెప్పండి?
సరే మీరు వాదించండి, చూద్దాం దాన్ని బట్టి ఎలాగుంటుంది అనేది. దాన్ని బట్టి
ఎలాగే ఉండదు సార్, నేను వాదిస్తే ఖచ్చితంగా మీరు లోపల పోల్సిందే.
పోవలసిందంటే అది ఎలాగవుతుందండి?
తప్పు చేసినారు కదా మీరు.
ఇప్పుడు ఇక్కడ మరి వీళ్ళు నాకు నమ్ముకున్న వాళ్ళు అందరూ ఏటైపోతారు? అనాథలు అయిపోరా, ఏటైపోరా?
ఎవరు వాళ్ళని కూడా ఇరికిచ్చేయండి, వాళ్ళని కూడా ఇరికిచ్చేయండి.
వాళ్ళని ఎందుకు ఇరికించేస్తాం? భార్య పిల్లల్ని అందరినీ పాంగొట్టుకోమంటామా?
వాళ్ళని భార్య పిల్లలు వద్దులేండి సార్, మిమ్మల్ని ఇరికిచ్చేస్తే సరిపోతుంది
మనవాళ్ళని, భార్య పిల్లలు మనవాళ్ళు వీళ్ళందరినీ విడిచిపెట్టి నేను 16 సంవత్సరాలు అందులో పడి ఉండవలసిన అది చెయ్యని నేరానికి శిక్ష.
సార్. నేను బయట అది మీ ముత్తాతకు ఉండాలి కదా సార్. అది చేసేటప్పుడు నెక్స్ట్ జనరేషన్లో ఏం జరగచ్చు.
వాళ్ళు ఎప్పుడో చేశారో, వాళ్ళు స్వతంత్ర పోరాటం కోసం ఏది చేశారో మరి మనం తెలియదు కదండి.
అవునవునులేదు సార్, వాళ్ళు మంచి చేసినారో చెడు చేసినారో తెలియదు మనకి, ఎందుకంటే అవును అవునవును
చెడు చేశారో ఆ రోజు అంత భారతదేశం మొత్తం తిరగబడ్డారు బ్రిటిష్ వాళ్ళ మీద. తిరగబడినప్పుడు వాళ్ళు మంచి చేశారో చెడు చేసి ఉంటారేమో తెలియదు మనకి. వాళ్ళు వారసులుగా మేము ఉన్నాం అనేసి వాళ్ళు చేసిన దానికి మేము శిక్ష అనుభవించాలనేది మాకు లేదు.
అదే
అది
అంటే మీరు శిక్ష అనుభవించారు.
అనుభవించడానికి కాదు, అది నేర నిరూపణ అవుతే అనుభవిస్తాం.
అయిపోయింది సార్, అయిపోయింది, అది నిరూపణ అయిపోయింది కాబట్టి ఈరోజు నోటీస్ వచ్చింది. మీ ఇంటికాడికి నోటీస్ ఇచ్చేకి పోయినాము. ఆ నోటీస్ తీసుకుని మీరు లేరు, మీరేమో చల్లగా వాకింగ్ వచ్చి చెట్టు కింద కూర్చున్నారు.
సరే, దానికి పరిష్కారం ఏంటనేది మీరే చెప్పండి.
నేను చెప్పేది ఏం లేదు సార్, నేను ఆల్రెడీ క్లియర్ చెప్పినా కదా, 16 ఏళ్ళు వేస్తారు వాళ్ళు, నేను దాన్ని 26 చేపిస్తా.
ఇంకా పెంచుతాను అంటున్నారు, అది తగ్గించడానికనే చూడలేదు మీరు. ఇంకా పెంచుతానని 20 ఏళ్ళు చేస్తాను అంటున్నారు, 16 ఏళ్ళకి ఇంకా 20 ఏళ్ళు చేస్తాను అంటున్నారు.
అంటే కాదు సార్, ఇప్పుడు మనము ఏదైనా ట్రై చేస్తాం, అది ఒకసారి ఎక్కచ్చు తగ్గచ్చు. నేను 9 సార్లు ట్రై చేసినవన్నీ ఉరి శిక్ష కూడా పడినాయి. ఊరికే బండితో గుద్దిన దానికి ఫైన్ వేస్తాను. నేను కేసు దాన్ని తీసుకున్నాను కాబట్టి డైరెక్ట్ వానికి యావజీవ శిక్ష పడింది. అట్లా నేను తీసుకున్నానంటే
కరెక్టే. ఇప్పుడు నాది కూడా ఏజ్ బారు అయింది కాబట్టి, నాది ఏజ్ అవుతుంది కాబట్టి,
తగ్గిస్తా సార్. సత్ప్రవర్తన కింద మీకు 26 సంవత్సరాల్లో.
ఏజ్ బారు అయింది కాబట్టి తల ఎంట్రుకలు పండిపోయి పళ్ళు గిళ్ళు ఊడిపోయి నేను ఉన్నాను ఇప్పుడు ప్రస్తుతానికి.
అవును అవునవును
కాటికి పోవాలని నేను ఎదురు చూసే మనిషిని నన్ను తీసుకెళ్ళి అందులో బందీఖానాలో పడిచేయడం ఇది న్యాయం కాదు.
తప్పు. నేను అదే సార్, నేను పోరాడతాను, మీకు ఖచ్చితంగా ఒక 6 రోజులు 7 రోజులు తగ్గించే పూచి నాది 26 సంవత్సరాల్లో.
6 రోజులు 7 రోజుల మరి ఇది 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 కాదు, ఇది న్యాయం కాదండి.
ఇంకెంత తగ్గిస్తారు సార్?
అది ఇది న్యాయం కాదండి.
ఇంకెంత తగ్గిస్తారు సార్?
అది
సార్ ఇంకెంత తగ్గిస్తారు సార్?
వాళ్ళు చేసిన దానికోసం మనకు 5-6 రోజుల
పోన్లేండి, ఓ 2 వారాలు మాట్లాడుతున్నా.
మరీ అంత ఇదంటే ఎలాగండి? ఇది ఏమన్నా మనం చూడండి, మరి ఏదో రకంగా ఆలోచించండి. మరి కంపల్సరీగా నోటీస్ ఇచ్చారు, రమ్మంటున్నారు కాబట్టి రాక తప్పదు. ఎందుకంటే వాళ్ళు వచ్చి కుక్కల బండి అంటున్నారు నన్ను ఈడ్చుకెళ్ళిపోవడానికి.
అంటే ఇది చట్ట, ఇది దేశ విరుద్ధంగా చేసిన పనులకి కుక్కల బండ్లు వస్తాయి.
అదే అదే
మనకి ఏసీ బండ్లు రావు కదా సార్. మీరు కూడా అర్థం చేసుకోవాలి, మీరు కూడా చదువుకున్నట్టున్నారు, మీరు కూడా ఎడ్యుకేటెడే ఉన్నట్లున్నారు, మీరు వాకింగ్ వస్తున్నారు.
ఏంటి వాళ్ళంతా పోరాడారంటే మాతృదేశం కోసం పోరాడాడండి.
అవును సార్, పోరాడినాము. మీ మీ ముత్తాత ఏం అది మనకి ఫైల్ అయింది అప్పుడు, అందుకు సార్ మనకి ఆల్రెడీ డీటెయిల్స్ అన్నీ ప్రొవైడ్ చేసినారు.
పోరాడారు, మంచి చేశారు చెడు చేశారో తెలియదు మరి మనకి. ఒక విధంగా ఆలోచించండి, భారతదేశం పౌరులం కాబట్టి ఆనాడు మనుషులు, ఈనాటు వాళ్ళు కాకపోయినా ఆనాడు మనుషులు మాత్రం భారతదేశానికి పౌరులు కాబట్టి వాళ్ళు మంచి చేశారు చెడ్డ చేశారు. భరత భూమిని కాపాడడానికి కోసం వాళ్ళు జైలుకి అప్పుడు వెళ్ళారు కూడా, దెబ్బలు కాశారు బ్రిటిష్ వాళ్ళతోటి.
అవును సార్, వాళ్ళు అప్పుడు వెళ్ళినారు, అందుకే ఇప్పుడు మిమ్మల్ని వెళ్ళమంటున్నాను.
అప్పటికి ఇప్పటికి బోల్డు ఎంతండి, 57 ఎంత ఇప్పుడు సంవత్సరాలు అయిపోయింది స్వతంత్రం.
ఇప్పుడు మన స్వాతంత్రం ఎప్పుడు సార్ వచ్చిండేది?
47, 1947.
కేసు ఫైల్ అయ్యేది ఎప్పుడు సార్? 1946లో ఫైల్ అయింది.
అది ఇప్పటికీ జడ్జిమెంట్ వచ్చింది.
1 year ముందు
ఇప్పుడు అందుకు మిమ్మల్ని తీసుకుపోతారు. మీరు బట్టలు గిట్టలు ఏమైనా సర్దుకోండి, అవసరం లేదు. ఎందుకంటే ఆడ మీకు ఒకటే బట్టలు ఇస్తారు, వైట్ అండ్ వైట్. అది వేసుకొని మీరు లోపల మీరు వాకింగ్ చేసుకోవచ్చు, షటిల్ ఆడొచ్చు, క్యారమ్ బోర్డు ఆడొచ్చు, ఇవన్నీ ఉంటాయి. సో మీకు ఏ టెన్షన్ లేదు. మీకు ఏదైనా హెల్త్ ప్రాబ్లం ఉన్నా కూడా అక్కడ దగ్గరుండి చూసుకుంటారు. మీకు రోజు ఒక గుడ్డు ఇస్తారు, వారానికి చికెన్ పెడతారు, ట్యాబ్లెట్స్ మీకు పే టు జెడ్ మొత్తం సదుపాయాలన్నీ మీరు బయట చూసుకుంటారు. నేను బయట మిమ్మల్ని తేడానికి నేను కష్టపడతాను.
కంపల్సరీగా రావని అంటారు.
రావడాలు ఏం లేదు సార్, ఇంటికాడికి వచ్చి ఎత్తుకొని లోపల జీపులేకి అది వ్యాన్లకి, కుక్కల వ్యాన్లకి వేసుకొని తీసుకొని వచ్చేస్తారు, ఆగరు.
మరి దీనికి పరిష్కారం ఇంకేం లేదంటారా?
పరిష్కారం ఒకటే సార్, 16 ఏళ్ళని 26 ఏళ్ళు చేపించగలను. ఏమంటారు?
16 ఏళ్ళని 26,000 ఇంకా ఎక్స్ట్రా చేయించేస్తానని చూస్తున్నారు.
అంటే దాంట్లో హాలిడేస్ పోతాయి సార్, సంక్రాంతి, ఉగాది ఇట్లా పండగలన్నీ లెస్ అయితే, సండేలు లెస్ అవుతాయి.
అబ్బాబ్బా, వీటికి కూడా పండగలు ఉన్నాయన్నమాట, ఏదో నేషనల్ హాలిడేస్ లాగా. సరే ప్రయత్నం చేద్దాంలేండి, చూద్దాం.
సరే, ఈ
మరి నాలో న్యాయం ధర్మం ఉంటే కాపాడుతుంది, లేదనుకుంటే తప్పదు, శిక్ష అనుభవిస్తాను మరి అంతే.
న్యాయం ధర్మం ప్రకారమే పోతారు.
అది
అది శబాష్ సార్. కూర్చోండి ఒక నిమిషం సార్, మీ ఫోటో తీసుకోవాలా? ఎందుకంటే మీరు ఎస్కేప్లో ఉన్నారని చెప్పి మీ గురించి మీ కాకా సార్,
లేదు లేదు, ఎస్కేప్ అవ్వడానికి నేను పారిపోయే మనిషిని కాదు.
ఆహా, మీ గురించి 5 సంవత్సరాల నుంచి ఎదుగుతున్నారు సార్, మీరు తప్పించుకొని తిరుగుతున్నారు. అందుకు
కావాలని తెలిసి తప్పించుకుని తిరగట్లేదు కదా.
మళ్ళీ ఇంకెక్కడ తిరుగుతున్నారు సార్?
వాకింగ్కి వస్తున్నాం అంతే, అటు ఇటు వస్తున్నాం. వాళ్ళు ఎప్పుడు వస్తున్నారో ఎప్పుడు వెళ్తున్నారో తెలియదు.
మీరు అసలు దొరకడం లేదు సార్, అందుకు మిమ్మల్ని పట్టుకున్నానని చెప్పి రివార్డు ప్రకటిస్తున్నారు, అంటే రివార్డు ఇస్తున్నారు సార్.
ఓకే సార్, అలాగే భయం లేదు, ధైర్యం మనకి ఎందుకు అంటే మన సత్యం ధర్మం ఉంటే కాపాడుతుంది, లేకపోతే లేదు. దానికేముంది, శిక్ష అనుభవిస్తాను అవసరమైతే.
ఓకే సార్, స్మైల్ కొద్దిగా ఫేస్ స్మైల్ ఇవ్వండి. స్మైల్ హ్యాపీగా ఉండండి సార్. మీరు ఇంకా లోపల పోతున్నారంటే హ్యాపీగా ఉండాలి కదా.
బా బా ఈ నేరం చేయలేని మనిషి హ్యాపీగా ఉండాలంటే
26 అది తేలుతుంది సార్, అక్కడ తేలుతుంది. ఓకే సార్,
అది చూడు మరి ఇప్పుడు ఇంటర్నేషనల్ దొంగోళ్ళగా అయింది.
కంగ్రాచులేషన్ సార్. మీరు హ్యాపీగా ఈరోజు వెళ్ళేసి 3 గంటలకి లోపలికి వేసేస్తారు. మీకు ఇంకా వాకింగ్ గీకింగ్ అంతా లోపలే చూసుకోండి. మీకు ఏమేం కావాలో ఫుడ్ ఏమేమి చెప్తే వాళ్ళు అవన్నీ కొట్టేసి క్యాన్సిల్ చేసి వాళ్ళు ఇచ్చిన ఫుడ్ ఇస్తారు, మీరు అవే తినాలా. మీకు ఓకే కదా సార్?
ఓకే, కానీ మరి ఏదైనా సరే మీరు యవ్వనస్తులు, మనకు వృద్ధులు, కొద్దిగా ఏదో ట్రై చేయండి మరి, అంతకు మించి.
కష్టపడతాను సార్, నేనైతే ఖచ్చితంగా కష్టపడతాను. మీకు మాట ఇచ్చినట్లు 26 ఏళ్ళు వేయించే పూచి నాది సార్, 26 ఏళ్ళు వేయించే పూచి నాది, ఓకేనా?
మీరు యవ్వనస్తులు, వయసులో ఉన్నవాళ్ళు
మీకు 16 అంటారు, నేను పోట్లాడి కొట్లాడైనా సరే నేను గట్టిగా మాట్లాడి 26 వేపిస్తా. మీకు హ్యాపీనే కదా?
హ్యాపీ అని అనుకుంటే కొంచెం బాధ ఉంటుంది మనసుకి, హ్యాపీ అని అనుకుంటే కొంచెం బాధ ఉంటుంది మనసుకి.
లైట్.
చేయలేని నేరానికి నేను వాళ్ళు చేశారో చేయలేదో తెలియదు, నేను శిక్ష అనుభవించడం.
ఇప్పుడు వాళ్ళు చేసింటారా చేయలేదనే మీ నమ్మకం?
వాళ్ళు చేసి ఉండరు, ఎందుకంటే అది ఆ రోజు రెండు విధాలుగా అది నడిచింది. ఒకటి పోరాటం జరిగింది, ఇంకోటి అహింస పోరాటం కూడా జరిగింది అక్కడ.
అవును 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 అవును.
రెండు పోరాటాలు హింసకాండం చేశారు భారతీయులు.
అహింస కాండం కూడా చేశారు. అందులో మహాత్ముడు గాంధీ కూడా ఉన్నాడు.
అవును.
అందుకోసమని
అహింస హింస అంటే కొంతమంది పోరాడినారు, కొంతమంది దెబ్బలు తిన్నారు.
పోరాడారు, కొంతమంది ఆయుధాలు పట్టుకున్నారు, కాదనలేదు.
అవునవును, సుభాష్ చంద్రబోస్ టీము వీళ్ళంతా.
మరొక కొంతమంది ఆయుధాలు పట్టుకున్నారు.
అవునవును, కరెక్ట్. ఇప్పుడు మన ముత్తాత ఏదంటే ఈ రెండిట్లో లేడు కదా.
రెండిట్లో ఉన్నాడో లేదో మనం చూడలేదు, మనం వినలేదు, అది
ఆహా, ఇప్పుడు పోరాడలేదు, సైలెంట్ కూడా ఉండలేదు.
ఉండలేదు.
ఆ పక్కనోళ్ళ దాంట్లో
చేసే ఉండే ఉంటాడేమో, ఒకరు చేయలేదేమో, ఎవరిది అది మనకి
అంటే పక్కనోళ్ళ దాంట్లోకి దూరి మనోళ్ళకే
మనవాళ్ళకి పెట్టి చుచ్చు పెట్టి ఉంటారు, అయ్యి ఉండొచ్చు, ఛాన్సెస్ ఉన్నాయి.
అయిండొచ్చు, ఛాన్సెస్ ఉన్నాయి.
కానీ మళ్ళీ దానికి నేను మనవాళ్ళు అయ్యి ఉండి మేమంతా శిక్షలు పడ్డామంటే అది కొంచెం తేడాగా ఉన్నది.
అదే కొద్దిగా దాని గురించి ఆలోచించాల. నాకు కూడా ఇది నచ్చలే, ఎందుకంటే వాళ్ళు ఎవరో చేసిన దానికి 2-3 తరాల తర్వాత పట్టకపోవడం అంటే అది కొద్దిగా ఆలోచించాల్సిన విషయమే నాకైతే సార్ అది.
అది అది మాత్రం వాస్తవం లేనండి, అది మాత్రం వాస్తవమే.
ఆహా.
ఈ విషయంలో మాత్రం నేను చాలా మట్టుగా రియాక్ట్ అవుతున్నాను, చాలా ఆందోళన కూడా కలుగుతుంది, చాలా ఆందోళన కూడా కలుగుతుంది.
దరిద్రం కొట్టేసింది భయ, దరిద్రం కొట్టేసింది.
ఎందుకు సార్ ఆందోళన?
కలుగుతుందండి, ఆందోళన కలగకపోతే తప్పదు.
సార్ నేనున్నా మీ ముందు నేను నిలబడతా,
ఓకే, కాదంటలేదు, ఏమో చెప్పలేము, అటో ఇటో అవ్వచ్చు, దానికేముంది, గెలిస్తే గెలవచ్చు, ఓడిపోతే ఓడిపోవచ్చు.
మీకు ఎందుకు ఆందోళన? అటు ఇటు అవ్వ సార్. ఇప్పుడు మనం గెలిచేదే 26 ఏళ్ళు ఏపిచ్చికి, ఓడిపోతే 16 ఏళ్ళు.
అవును,
మనకి ఎట్లయినా మన ప్రాఫిటే. 16 పడినా 26 ఏళ్ళు పడినా మనం అనుకున్నదే జరిగినట్లే. మీరు నాకు ఏం ఫీజు ఇస్తారనేది మనం మాట్లాడుకుందాం.
ఓకే,
ఎంత ఇస్తారు
చూద్దామండి అప్పటికి మూమెంట్ బట్టి.
ఇప్పుడు ప్రజెంట్ అయితే మీకు ఇయ్యాలని లేదు
ఇయ్యాలని లేదంటే చెయ్యి నేరానికి ఏటి అనేసి అనిపిస్తుంది. కానీ మరి నాకు గెలిచినట్టుగా ఉంటే మాత్రం నేను కంపల్సరీగా ఎంతో కొంత ఇల్లు వాకిలు అమ్మేసని ఇస్తా.
అంటే కాదు సార్. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు మీరు పోతున్నారు కాబట్టి నేను 1 కేజీ మటన్ అనేది తీసుకుపోతా, డబ్బులు ఏమైనా ఇస్తే.
సరేనండి, చూద్దాం.
మటన్ ఇప్పిస్తారా?
మరి ఏం చేస్తాం, అది కూడా లంచం అయిపోతుంది కదండి.
లంచం కాదు సార్, అభిమానంతో అంతే.
అభిమానంతో అంటే అది ఓకే, పర్వాలేదు. లంచంగా మారిందంటే అది వాళ్ళు చేసిన దానికి నేను చేసిన దానికి ఇంకేం తేడా లేదు ఇక్కడ.
లంచం అది వద్దు, మనం లంచము గించం ఏమొద్దు సార్. మీ ముత్తాత ఏం చేసినారనేది మనం స్టడీ చేద్దాం, దాని గురించి పాయింట్ టు పాయింట్ రాద్దాం, దాని గురించి డిస్కషన్ చేద్దాం.
అది
ఎక్కడ తప్పు జరిగింది, ఎక్కడ ఒప్పు జరిగింది, అసలు ఏం జరిగింది అనేది మనం బయటికి తీద్దాం.
ఓకే ఓకే ఓకే,
హిస్టరీ అంతా మొత్తం బయటికి తీద్దాం. ఈ హిస్టరీ తీసే సమయంలో నేను ఫ్రూట్స్ కొనుక్కోవచ్చు, మటన్ కొనుక్కోవచ్చు, చికెన్ కొనుక్కోవచ్చు, ఇవన్నీ యాజ్ it is జరగచ్చు కొనుక్కోవచ్చు. అవన్నీ మీరు మనసులో పెట్టుకోకుండా మన హిస్టరీ గురించి మాట్లాడుకుందాం.
అలాగే అలాగే, Okay sir, okay okay.
ఏం sir? పద మనము పోయి
ఎంతైనా మరి మీరు లాయరు, మేము చూస్తే వ్యవసాయం చేసుకున్న వాళ్ళము, మీరు ఎంతైనా లాయర్లు.
ఎవరు సార్? ఎవరు సార్? ఏంది అంటే నేను లాయర్ కాదు సార్, నేను 7th class fail. నేను లాయర్ కాదు సార్, నేను 7th class fail.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
ఆహా.
ఓన్గా టేకప్ చేస్తా నేను మీది.
అంతేనా? ఓకే ఓకే ఓకే.
ఓన్గా నేను ప్రయత్నిస్తా కదా.
మరి మీరు ఎంతో ఎంతో 7th class అయినా మీరు చదివారు, మేము అది లేదు, వ్యవసాయం చేసుకుంటూ ఏదో బ్రతుకుతున్నాం అది.
మంచిదే సార్, హ్యాపీగా బతుకుదాము. వ్యవసాయం చేసే వాళ్ళే మనకు మెయిన్ ఈ దేశానికి. మిమ్మల్ని బయటికి తీసుకొచ్చే పూచి నాది.
Okay sir, okay okay, thank you very much.
okay sure, నేను ఉంటాను. నేను
పర్వాలేదు, చెయ్యండి, కృతజ్ఞతలు తెలుపుకుంటాను బయటకు వస్తే.
ఖచ్చితంగా బయటికి మిమ్మల్ని 26 ఏళ్ళలో నేను తెస్తా, తొడగొట్టి చెప్తున్నాను.
సరే,
మిమ్మల్ని బయట తీసుకొచ్చే పూచి నాది. 26 సంవత్సరాల లోపు బయటికి తీసుకొస్తా. ఇప్పుడు మీ వయసు ఎంత సార్?
అది 59
59 + 26 ఎంత అవుతుంది?
26 ఇంకా అంతే. మరి ఇంకా అక్కడికి ఇంకే వెళ్ళే పోతాం, ఇంకా అప్పుడు ఇంకా ఉంటామో లేదో జైల్లోనే ఎగిరిపోయినట్టుగా ఉన్నాం అలాగైతే.
ఒక 80 ఏళ్ళ సంవత్సరాలు, 80. సార్ మీరు డిసప్పాయింట్ కాద్దండి సార్. 86 ఇయర్స్కి మీరు బయటకు వస్తారు కదా, 85 86కి.
ఇంకా ఆ టైంలో వచ్చిన తర్వాత ఇంకేం చేస్తామండి, నాగలి పట్టుకోలేము, దున్నలేము, ఏ ఉడుపులు ఉడలేము, ఏమి చేయలేము. బయటకు వచ్చి
లోపల సార్, లోపల జైల్లో కూడా మీకు వ్యవసాయం చేపిస్తారు, ఊరికే కూర్చోపెట్టరు.
చేపిస్తారులేండి. అవును,
మీకు ఆడ కూడా అన్నీ ఉంటాయి, A to Z అన్నీ ఉంటాయి. మీరేం టెన్షన్ పడద్దండి, నేను ఉన్నా కదా. ఇప్పుడు వేవు మటన్ ఎంతో ఒక అర్ధ కేజీ తీసుకోమంటారా, కేజీ తీసుకోమంటారా?
అలాగే అలాగే, ఇష్టం అండి, ఎంత తీసుకుంటుంటే తీసుకోండి. అంటే అలాగని చెప్పేసి 10 కేజీలు కాదు, ఏదో అర కేజీ పావు కేజీ అలాగని చెప్పేసి 10 కేజీలు కాదు, ఏదో అర కేజీ పావు కేజీ ఎంత అలా నా సామతి బట్టి.
సంతోషం సార్, ఎందుకంటే మీరు మీ మనసు ఇంత బాగుందంటే నాకు తెలిసి మీ ముత్తాత మనసు కూడా చాలా మంచిదే ఉంటుంది.
మంచిది మంచిది కాబట్టి వాళ్ళు దేశాని కోసం పోరాడారు, ఎక్కడో జరిగింది అది.
యాడో తప్పు జరిగింది సార్, అది ఎక్కడో తప్పు జరిగింది. అది మనము కూర్చొని ఇక్కడ డిస్కస్ చేస్తే కాదు, మనం ఏదైనా రెస్టారెంట్లోనో టీ స్టాల్లోనో ఎక్కడైనా కూర్చొని పర్సనల్గా డిస్కస్ చేద్దాం.
అలాగే అలాగే,
ఎవరెవరు ఎప్పుడు ఎవరెవరు ఏమేమి చేసినారు, ఎక్కడెక్కడ తిరిగినారు, ఎక్కడ ఉన్నారు అనేది మనం మాట్లాడుకుందాం.
అవునవును, మాట్లాడుకుందాం.
ఒకసారి రండి, పదాం పద సార్. లేదు పదాం పాడి మనము, ఎందుకంటే ఇది చాలా సీరియస్ మ్యాటర్.
రైట్, అవునవును సార్, కరెక్టే కరెక్టే.
మనం ఇప్పటికిప్పుడు డిస్కస్ చేసుకుంటేనే, ఇప్పుడు నేను ఇంటికి పోయి మటన్ చేయించుకొని నేను తినేసి వస్తాను, తర్వాత మనం కూర్చొని డిస్కస్ చేద్దాం.
అలాగే సార్, అలాగే అలాగే, ఓకే ఓకే ఓకే.
ఏం సార్ మీరే మనసులో ఏం పెట్టుకోలేదు కదా?
మనసులో ఏం పెట్టుకోలేదు, నేను ఎక్కడికి పారిపోయినా దొరుకుతాను మీకు.
అంటే పారిపోతారని మీకు కన్ఫర్మ్ అయింది, దొరుకుతారనేది కూడా కన్ఫర్మేషన్ ఉంది.
పారిపోను, పారిపోతానని అనలేదు, పారిపోను, ఎక్కడ పారిపోను, ఎక్కడ పారిపోను, మీకు దొరుకుతాను, దొరుకుతాను మీకు.
మళ్ళీ దొరుకుతారని ఎందుకన్నారు?
ఎప్పుడు చూసినా ఇక్కడ వీళ్ళు వాకింగ్కి వస్తాను, ఇక్కడ దొరుకుతాను మీకు. ఎక్కడికి వెళ్ళిపోను. 3 గంటలకు అన్నారు కాబట్టి 3 గంటలకు కంపల్సరీ నేను హాజరవుతాను. అది
మీరు 86 ఏళ్ళ తర్వాత బయటకు వస్తారంటే బాధ అవుతుంది నాకు.
మరి అందుకే ఆ టైంలో ఇంకా బయటకు వచ్చి ఇంకే సుఖం లేదు.
మళ్ళీ లోపలే ఉండమని చెప్పించేద్దాం సార్ ఒకవేళ, అని చెప్పించేద్దాం సార్ ఒకవేళ.
అమ్మా అమ్మా, మరి కనీసం బయటకు వస్తే ఏ దేవుడికైనా దండం పెట్టుకుంటాం. పని వర్క్ చేయకపోయినా సరే దేవుడికైనా దండం.
నేనున్నా బాండి సార్, నేనున్నా బాండి సార్, నేను చేపిస్తా కదా, మీరు ఎందుకు టెన్షన్ పడతారు? ఏమన్నా చూసుకుందాం పా, ఏముంది కానీ అదేం పెద్ద విషయం ఏమన్నా?